అమరావతిలో బిట్స్ ఏఐ ప్లస్ క్యాంపస్. 1,000 కోట్ల పెట్టుబడి, 7,000 మంది విద్యార్థులకు అవకాశం, 2027లో ప్రవేశాలు ప్రారంభం. బిట్స్ పిలానీ కులపతి కుమారమంగళం బిర్లా వెల్లడి. రాజధాని అమరావతిలో ఏఐ ప్లస్ క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్లు BITS Birla Institute of Technology and Sciences విశ్వవిద్యాలయ కులపతి, పారిశ్రామికవేత్త కుమారమంగళం బిర్లా తెలిపారు. అమరావతి క్యాంపస్ను ఆధునిక సాంకేతిక విద్యాకేంద్రంగా తీర్చిదిద్దుతామని, కృత్రిమ మేధ, data science, robotics, computational linguistics, cyber physical systems తదితర కోర్సులకు ప్రాధాన్యం ఇస్తామన్నారు. స్మార్ట్, సుస్థిర మౌలిక సౌకర్యాలతో రెండు దశల్లో 7,000 మంది విద్యార్థులకు అవకాశం కల్పించేలా కేంద్రాన్ని తీర్చిదిద్దుతామని, 2027 నుంచి ప్రవేశాలు ప్రారంభిస్తామని వెల్లడించారు. పిలానీలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ అమరావతిలో వచ్చే ఐదేళ్లలో 1,000 కోట్ల పెట్టుబడి పెడతాం. పిలానీ, హైదరాబాద్, గోవా క్యాంపస్ల విస్తరణకు ప్రాజెక్టు విస్తార్ కింద 1,200 కోట్లు ఖర్చు చేస్తాం. అక్కడ విద్యార్థుల సంఖ్యను 2030-31 నాటికి 26,000కు పెంచుతాం అని తెలిపారు. చంద్రబాబు దార్శనికతకు అనుగుణంగా అమరావతిలో బిట్స్ క్యాంపస్ ఉండాలనేది సీఎం చంద్రబాబు ఆలోచన. తక్కువ ధరకే భూములిచ్చారు. ఈ క్యాంపస్ ఆయన దార్శనికతను ప్రతిబింబించేలా ఉంటుంది. ఇప్పటికే నిర్మాణ పనులు మొదలయ్యాయి. ఆర్కిటెక్చర్ ఎంపిక చివరి దశలో ఉంది. గ్రీన్ బిల్డింగ్స్, పునరుత్పాదక విద్యుత్తు విధానాలతో నిర్మాణాలు చేస్తాం. ఐఓటీ, ఏఐ ఆధారిత సేవలతో డిజిటల్ ఫస్ట్ క్యాంపస్గా రూపుదిద్దుకుంటుంది. దేశంలో ఇప్పటివరకు ఎక్కడా ఇలాంటి క్యాంపస్ లేదు. దేశంలో ఉన్నత విద్య దిశను మార్చే అడుగుగా క్యాంపస్ను తీర్చిదిద్దుతాం. ఇన్నోవేషన్, ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగుకు ఇది కేంద్రంగా మారుతుంది. పారిశ్రామిక సహకారంతో ఏఐ, ఎమర్జింగ్ టెక్నాలజీలపై దృష్టి సారిస్తుంది. ప్రపంచ భాగస్వాములతో కలిసి ఈ తరం టాలెంట్ను భారత్ కోసం, ప్రపంచం కోసం తయారు చేస్తుంది. అండర్ గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ కోర్సులకు generative AI, smart cities, AI for health care విభాగాల్లో ప్రత్యేక కోర్సులు ఉంటాయి. అమరావతిలో రెండేళ్లు, విదేశీ విశ్వవిద్యాలయాల్లో రెండేళ్లు అభ్యసించేలా డిజైన్ చేస్తున్నాం. జాయింట్ పిహెచ్డీలు చేయొచ్చు అని వివరించారు. దేశంలోనే మొదటి ఏఐ క్యాంపస్గా అమరావతి. అమరావతి క్యాంపస్ దేశంలోనే మొదటి ఏఐ క్యాంపస్ కాబోతోంది. కంప్యూటర్ సైన్స్లో అన్ని ముఖ్యమైన ప్రోగ్రామ్స్ అక్కడ ఉంటాయి. దీనితో పాటు వివిధ మైనర్ ప్రోగ్రామ్స్ అందుబాటులోకి తెస్తున్నాం. కృత్రిమ మేధలో అన్ని బేసిక్ కాన్సెప్ట్ నేర్చుకుంటారు. వ్యవసాయం నుంచి వాతావరణం, ఆరోగ్య సంరక్షణ వరకు అన్ని రంగాల కోర్సులకు ప్రణాళికలు రూపొందిస్తున్నాం. వివిధ దేశాల విశ్వవిద్యాలయాలతో ఒప్పందం కుదుర్చుకుంటున్నాం. అమరావతిలోని ఏఐ ప్లస్ క్యాంపస్లో ఎన్నో ఆసక్తికరమైన విధానాలు అమలు కాబోతున్నాయి అని ఉపకులపతి వి రామగోపాలరావు ఈ సందర్భంగా పేర్కొన్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే బిట్స్ అమరావతి క్యాంపస్ ఏర్పాటుకు crda 70 ఎకరాలు కేటాయించింది. వివిధ విశ్వవిద్యాలయాలకు కేటాయించిన ప్రాంతంలోనే బిట్స్కు కూడా 50 నుండి 100 ఎకరాల భూములు ఇస్తామని ప్రభుత్వం ప్రతిపాదించింది. సీడ్యాక్సెస్ రోడ్డు పక్కన వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో కావాలని బిట్స్ కోరింది. తమ సంస్థ భవనాలను ఆలయ నమూనాలో నిర్మిస్తామని తెలిపింది. దీంతో వారు కోరిన ప్రాంతంలోనే ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇటీవల సీఎం చంద్రబాబు వద్ద కూడా దీనిపై చర్చ జరిగింది. బిట్స్ క్యాంపస్ నమూనాలను ఆయన పరిశీలించారు.